స్వర్ణ శోభితము కానున్నది శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం. దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ, ఆలయ ఈవో కెఎస్ రామారావులు ఇంద్రకీలాద్రిపై నూతనంగా నిర్మించిన డోనార్ సెల్ భవనాన్ని ఆలయ స్థానాచార్యులు మరియు వైదిక సిబ్బందిచే అమ్మవారికి పూజలు నిర్వహించి దాత సంగ నరసింహారావు సమక్షంలో కమిషనర్ చేతుల మీదుగా ప్రారంభం చేశారు.
అనంతరం ఆలయ ఈఈ మరియు పలువురు దాతలు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ స్వర్ణ తాపడం పనులకు విరాళములు అందజేశారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయము గోపురంతో పాటుగా మిగిలిన ఆలయమును పూర్తిగా కనకంతో స్వర్ణ తాపడం చేయుటకు గాను దాతలు దేవస్థానమునకు విరాళములు అందజేయవచ్చని ఈ సందర్భంగా ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో దాత సంగ నరసింహారావు, వేద పండితులు, ఆలయ డిఈ ఏఈఓ రమేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం విజయవాడకు చెందిన కడియాల వంశీకృష్ణ డోనర్ సెల్ ద్వారా పది లక్షల రూపాయలు విరాళం అందజేయగా ఆలయ అధికారులు మంగళ వాయిద్యముల నడుమ స్వాగతం పలికి దర్శనం కల్పించి వేదాశీర్వచనం కల్పించారు.
నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ దినం నూతన యాగశాలలో యాగాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యాగశాల చాలా సంవత్సరాలుగా నిర్మించదలిచి ఆలయం, మరి దీని దాతగా సంగ నరసింహారావు గారు ముందుకు రావడం, ఆయన అత్యంత శ్రమతో శ్రద్ధతో చాలా నిపుణులైనటువంటి ఇంజనీర్లతో సంప్రదించి ఐఐటి మద్రాసు, బాంబే సంస్థలతోనూ అనుక్షణము వాళ్ళని పిలిపించి పరిశీలింపజేసి ఒక మంచి యాగశాల దేవాలయానికి అమ్మలగన్నయమ్మ దుర్గమ్మకి ఇవ్వాలా, మల్లేశ్వరునికి ఇవ్వాలా అని పరమ శివభక్తుడైనటువంటి సంగా నరసింహారావు గారు సంకల్పించి.
గ్రంథం పేరు అపౌరుషేయం శ్రీ మహాభాగవతం. జగన్మాతకు సంబంధించినటువంటి అంటే రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి ఆకారం ఏంటంటే రాముడు. అలానే అమ్మవారి యొక్క అక్షరానికి ఆకారం ఏంటయ్యా అంటే ఇదే అపౌరుషేయం శ్రీ మహాభాగవతం. ఈ గ్రంథంలో అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపం అంటే వేదవ్యాసుడికి కూడా అమ్మవారి యొక్క చరిత్ర వ్రాయాలి అంటే ఆధారమైనటువంటి గ్రంథం. వేదవ్యాసుడు కూడా ఆనంద బాష్పాలతో ధరించిన గ్రంథం. ఇలాంటి గ్రంథములో ప్రధానంగా దుర్గాదేవి ప్రధానంగా ఉన్నది. ఇలాంటి గ్రంథాన్ని కెఎస్ రామారావు గారి యొక్క సంపాదకత్వంలో, సంగ నరసింహారావు గారి యొక్క దాత సహకారంతో ఈ గ్రంథాన్ని దేవస్థానం వారు ప్రచురిస్తున్నారు.